మహానటితో లైఫ్ చేంజ్, సినీ ప్రయాణం సాఫీగా జరగాలి. నటి సురేష్ కీర్తి. ఏం చింతపండు ఏంది, ఏమన్నా నువ్వు కూడా సినిమా తీద్దామని ఆలోచనలు ఉన్నావా? ఆల్రెడీ చిన్న చిన్న సినిమాలల్లో జోకర్ వేషాలు వేసినావు. నాకు తెలిసి కీర్తి సురేష్ని ఏమన్నా హీరోయిన్గా పెట్టుకుందాం అనుకుంటున్నావా? మరి నువ్వు కూడా కాంగ్రెస్ నుండి ఎమ్మెల్సీ గెలిచినావు కాబట్టి కీర్తి సురేష్నే మరి జగ్గారెడ్డి అన్న సినిమాలో ఏమన్నా హీరోయిన్గా ఛాన్స్ ఇప్పారా? ఇక ఆ పార్టీ ఎమ్మెల్సీవేనే కాబట్టి ఇప్పుడు కీర్తి సురేష్ని వేసుకొచ్చినావంటే నువ్వు కూడా ఏదో ప్లాన్ చేస్తున్నావు, అవునా కాదా చింతపండు? నిజం చెప్పు, నిజం చెప్పు. కీర్తి సురేష్ని పెట్టుకుంటావా లేకపోతే రష్మికను పెట్టుకుంటావా? ఇంకెవరు ఉన్నారు మన దాంట్లో?
వాసవి వాసవి.
వాసవి,
శ్రీలీల,
శ్రీలీల కావాలా, ఉప్పెన సీన్ కీర్తి శెట్టి కావాలా?
ఉప్పెన, కీర్తి శెట్టి, కృతి,
తెలుగులో స్టార్ హీరోయిన్ల పేర్లు చెప్పుర్రి, ఆయనకు స్టార్ హీరోయిన్లు కావాలి.
అనుష్క, మీనాక్షి చౌదరి,
మీనాక్షి, మీనాక్షి చౌదరి పిల్ల మంచిగా ఎత్తుకున్నది,
ఈ మధ్య బాలీవుడ్లో వాసవి అని కొత్త హీరోయిన్ వచ్చింది.
మంచి శరీర సౌష్ఠవం ఉన్నది అమ్మాయికి. కాబట్టి మరి ఎవరిని ఎంచుకుంటావో ఎంచుకో చింతపండు.
పూజ హెగ్డే.
పూజా హెగ్డేని ఎంచుకుంటావా? గక్కడ కూడా గా ఈసీఎల్ దగ్గర హీరోయిన్ ఉన్నదట. హీరోయిన్ తెలిసింది మాకు, అయ్యో తెలిసింది, జర్ర కొంచెం పడక అయ్యో చింతపండు ఈసీఎల్లో ఒక హీరోయిన్ ఉన్నదని తెలిసింది.
బాలీవుడ్.
కాబట్టి కీర్తి సురేష్ అయితే నీ హైట్కి బాగానే ఉంటుంది అనిపిస్తాను. కాబట్టి కీర్తి సురేష్ను ఫైనల్ చేద్దాం, ఒక రూపాయి ఎక్కువ తక్కువ అయినా కూడా ఫైనల్ చేద్దాం. టైటిల్ కూడా చింతపండు అని పెడదాం. చింతపండు అని పెట్టి నీ తల ఆ చింతపండు సైడ్ పెట్టాలి, ఇట్లా నీ తల చుట్టూ ఇట్లా చింతపండు ఉండాలి. ఆ పని పెడదాం. ఇక మరి కీర్తి సురేష్కి జాతీయ అవార్డు వచ్చింది మహానటితోటి, నీకు ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు వస్తుంది. ఆమెకే జాతీయ అవార్డు రాగా నీకు ఆస్కార్ అవార్డు రాదా? నీ నటన, నీ డైలాగులు, నీ ఆగ్రహం బ్రహ్మానందానికి మించి ఉంటుంది నీ విశ్వరూపం. బాద్షా సినిమాలో బ్రహ్మానందానికి మించి ఉంటుంది నీ విశ్వరూపం యాక్టింగ్లో. కాబట్టి నీకు కీర్తి సురేష్ పోటే కాదు, కీర్తి సురేష్ నీ యాక్టింగ్ కింద జుజుబి పనికిరాదు. అదొకటి బాగా గుర్తుంచుకోవాలి.